మనం ఎన్ని మాట్లాడుకున్నప్పుడు మదర్ గురించి చెప్పుకున్నాము ఫ్యామిలీ గురించి మాట్లాడుకున్నప్పుడు ఫాదర్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి కదా అబ్బా యాక్చువల్లీ లీ జెరాక్స్ కాపీ ఆఫ్ మై ఫాదర్ ఐ లుక్ జస్ట్ లైక్ మై డాడీ నేను నానపోలికే మేము ఇద్దరండి నేను నా తమ్ముడు నాకెలా అనిపిస్తుంది అంటే మా ఫాదర్లో ఫిఫ్టీ పర్సెంట్ నాకు వచ్చింది ఫిఫ్టీ పర్సెంట్ తనకెళ్ళింది హీ వాస్ గ్రేట్ గాయ్ సూపర్ గై చాలా బుద్ధివంతులు ఐఐటి వెరీ బ్రెయిన్ అంటే మా ఫ్యామిలీలో అయితే మా ఫాదరు మా మేనత్త మా వాళ్ళు అందరూ కంపేర్ చేసుకుంటే నేనే తక్కువ మా బ్రదరు అందరూ బ్రెయిన్స్ అనమాట నేను బ్రెయినే కానీ నేనే తక్కువ ఓకే సో మై ఫాదర్ యూస్ టు స్పీక్ టెన్ లాంగ్వేజెస్ నేను ఓన్లీ నైన్ సో ఇంకా లాంగ్వేజ్ ఒక లాంగ్వేజ్ ఏంటి చెక్ యూస్ టు స్పీక్ చెక్ రష్యన్ ఒక లాంగ్వేజ్ కాదు హీ యూస్ టు స్పీక్ బెంగాలీ చెక్ రష్యన్ అండ్ ఆల్ ఐ నో ఎనీ ఆఫ్ దోస్ లాంగ్వేజెస్ ఐ నో స్పానిష్ జర్మన్ ఓకే సో అలా అలక్క వచ్చింది కానీ నాకు బెంగాలీ తెలియదు రష్యన్ తెలియదు చెక్ తెలీదు అదంతా ఆయన మాట్లాడుకోవాలి నేర్చుకోవాలి అనే కాదు ఐ వాంట్ బీ లైక్ ఫాదర్ అని డైలీ ట్రై చేస్తాము ప్రయత్నిస్తాము బట్ ఇట్స్ నాట్ పాసిబుల్ గివ్ అప్ ఎప్పుడు అట్లీస్ట్ ఐ లుక్ లైక్ గారు పెట్టా డాడ్స్ పెట్టా మదర్స్ పెట్ ఐ హ్యాడ్ అ వెరీ గుడ్ ఫాదర్ బట్ మై మదర్ వాజ్ నాట్ మై మదర్ మై మదర్ వాజ్ మై బెస్ట్ ఫ్రెండ్ ఓకే ఓకే సో వీ వర్ బెస్ట్ ఫ్రెండ్స్ నాకు మై మదర్ పెట్టు మా మదర్ కి నేను పెట్టు ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వస్తున్నారు లేకుంటే మోడలింగ్ చేయాలి అనుకున్నప్పుడు సపోర్ట్ చేసింది ఎవరు ఫాదర్ ఆర్ మదర్ ఫాదర్ ఓకే ఎంటైర్ ఫ్యామిలీ ఎవ్రీబడి వాజ్ అగేన్స్ట్ ఇట్ పెళ్ళి కాదు బ్యాడ్ రిమార్క్స్ ఉంటాయి గాసుపు వస్తుంది క్యారెక్టర్ గురించి అందరూ ఎవైనా మాట్లాడతారు అని బెదిరిస్తే మై ఫాదర్ సైడ్ ఎవరు మాట్లాడితే ఏంటి నాకు నాకు అమ్మాయి గురించి నాకు తెలుసు నమ్మకం ఉంది నమ్మకం ఉంది అది నిప్పు లాంటిది అలాగే ఉంటుంది అని చెప్పారు సో ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకున్నాను అనేది నాకు పెద్దగా అది ఒక పొగరే నాకు ఏమంటారు ఇన్నేళ్ళు చూసిన తర్వాత మీ ఎక్స్పీరియన్సెస్ మీరు మూవీస్ సీరియల్స్ ఇవన్నీ చూసిన తర్వాత వాట్ వాస్ హిస్ రియాక్షన్ హీఈస్ నాట్ దర్ అప్పుడు అప్పుడు ఏమనుకునేవాళ్ళు ఎయిటీన్ ఇయర్స్ గో సో సో సారీ అప్పుడు యా పెళ్లి చేసుకొని కంగారు కంగారుగా ఒక పిల్ల కూడా పుట్టించాం బికాస్ హీ వాజ్ ఆల్సో నాట్ వెల్ పార్కిన్సన్స్ వచ్చింది సో మదర్ అండ్ ఫాదర్ ఆర్ కౌంటింగ్ దర్ డేస్ అని మాకు తెలిసిపోయి నేను మై బ్రదర్ బోత్ ఆఫ్ ఫస్ట్ హరిడ్లీ వీ హ్యాడ్ బేబీస్ సో దట్ దే కెన్ సీ మూవీస్ సో మెనీ థింగ్స్ వీ డి అండి మై ఫాదర్ యూస్ టు డూ ఆల్ సార్ట్స్ ఆఫ్ థింగ్స్ హీ విల్ కమ్ హీ విల్ బికమ్ హీఈ్ వెరీ గుడ్ నేనే ఇంత మాట్లాడుతున్నానంటే ఆయన ఇంకా చాలా ఫన్నీ ఆయన ఎక్కడ వెళ్తే అక్కడ అలా లైట్ వెలిగిపోతుంది వైబ్రెంట్ సో మూవీస్ లో నేను షూటింగ్ వెళ్ళాక ఎవ్రీబడి యూస్ టు సెర్చ్ యువర్ ఫాదర్ డిన్ కమ్మ అని ఓకే బికాస్ హీస్ ఫ్రెండ్స్ విత్ ఆల్ ది యూనిట్ పీపుల్ విత్ ఆల్ ద డైరెక్షన్ డిపార్ట్మెంట్ ప్రతాప్తం గారు మూవీలో అంతా ఇప్పుడు ప్రతాప్ పోతం గారు కూడా లేకపోయారు అబ్బా హీ యూస్ టు సర్చ్ ఐ ూస్ టు అంటాడు అంటారు నైస్ మెమరీస్ మూవీస్ గురించి ఏంటి అలా ఏం చెప్పలేదు హీస్ నాట్ దట్ ఇంట్రెస్టెడ్ ఇన్ వాచింగ్ ఎవరీ అది మై మదర్ She is more artistic, more visually mm. cued in. Mm. Songs Ina, music aina, visual aina, my mother. She was the more filmy person in yeah. the house. Mm. హ్యాపీ సో మీరు వచ్చినటువంటి ఫ్యామిలీ ఒక ట్రెడిషనల్ ఫ్యామిలీ నుంచి వచ్చిన తర్వాత ప్రోగ్రెసివ్ థాట్స్ అనేవి ఎందుకు అమ్మాయిని పిల్ల సినిమాల్లోకి పంపించాలి అలా అయితే ఎలా అనేది పక్క ఏ కాదు మీ ఓన్ క్లోజ్ రిలేటివ్స్ కూడా అంటారు కదా ఆ వాళ్ళకి ఫాదర్ ఇచ్చిన ఆన్సర్ ఏంటి అసలు ఎవరు మాట్లాడితే ఏంటి మా అమ్మాయి అయితే నిప్పు లాంటిది మాకు తెలుసు అది చాలు ఎంతో మంది మాట్లాడుతూ ఉంటారు ఎందుకంటే వాళ్ళకి పని మాట్లాడడం మాత్రమే అది మనం పట్టించుకుంటే మనం ఎలా బ్రతుకుతాము ఏవైనా ఒకటి ఏదైనా చెయ్యకుండా దాని గురించి జడ్జ్మెంట్ పాస్ చేయకూడదు అనేవారు మై మదర్ వాజ్ అన్ అడ్వకేట్ షీ వాస్ ప్రాక్టీసింగ్ ఇన్ హైకోర్ట్ వెన్ షీ వాజ్ అ జూనియర్ ప్రాక్టీసింగ్ విత్ వెరీ ఎమినెంట్ లాయర్ అక్కడ కుళ్ళు పడతారు ఆ ఆఫీస్లో మై మై మదర్ ఓన్లీ ఇస్ ద ఓన్లీ లేడీ ఓకే మిగతా వాళ్ళందరూ జెంట్స్ సారీ టు సే ఇది అన్ని జెంట్స్ గురించి కాదు కానీ ఒక లేడీగా గా వర్క్ చేస్తుంది మై మదర్ ఎక్కడైనా జడ్జ్ దగ్గర వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ షీ విల్ గెట్ అన్ ఆర్డర్ అండ్ కమ్బ్యాక్ ఎందుకంటే హోమ్ వర్క్ చేసి అది చక్కగా ప్రెసెంట్ చేసి నీట్గా ఒక జడ్జికి నచ్చినట్టు మాట్లాడి ఆ ఆర్డర్ తీసుకొస్తుంది పోస్ట్పోన్ చేయకుండా సో ఆఫీస్లో ఉన్న వాళ్ళని ద సీనియర్ రాయర్ యూస్ చూసే నేర్చుకోరా నేర్చుకో ఈ అమ్మాయి రెండు పిల్లలు కన్నీ ఇప్పుడు వచ్చింది ఎలా చేస్తుంది నేర్చుకోరా ఎదవాళ్ళ ఎదవలారా అని చెప్పేవారు వాళ్ళకి చాలా కుల్ అయింది లేడీస్ విల్ ఫేస్ దిస్ ప్రాబ్లం ఎవ్రీవేర్ సో నా ఇంట్లో నేను ఇది చూసాను సో మై మదర్ వన్ డే ఏడుస్తూ వచ్చింది వచ్చి మై ఫాదర్ దగ్గర చెప్పింది ఐ విల్ నాట్ గో రేపటి నుంచి నేను ఎల్లను నన్ను ఫోర్స్ చేయకండి మానేస్తున్నాను నాకు వద్దు ఇంత బూతలు విని నేను వెళ్ళాలి ఇలాంటి నానా విధంగా మాటలు మాట్లాడుతున్నారు అది తట్టుకొని నేను వెళ్ళాలని లేదు నేను ఎల్లను అంటే మై ఫాదర్ సెట్ నువ్వు ఎళ్ళకుండా ఉంటే వాళ్ళకి అది గెలపవుతుంది అవును నిజం అవుతుంది నిజం నిజం అనుకుంటారు వదిలేండి వాళ్ళకి అది గెలుపు అవుతుంది నువ్వు రాకూడదే వాళ్ళు అదంతా మాట్లాడుతున్నారు ఇదంతా నీకు టార్చర్ ఇస్తున్నారు నువ్వు ఓటమి ఒప్పుకొని ఇంట్లో ఉండపోతున్నావా గెల గెలవపోతున్నావా అని అడిగారు అలాంటి ఒక ఒక మగాడి ఎక్కడ దొరకతారండి ఒక ఒక మొగుడుగా అయినా ఒక ఫాదర్గా అయినా సేమ్ అలాంటి మోటివేషనల్ వ్యక్తి ఆయన సో వె హండ్రెడ్ పర్సెంట్ ఎలా పెళ్ళని నమ్మారో అలా హండ్రెడ్ పర్సెంట్ నన్ను నమ్మారు నా వెనకే ఉన్నారు ఎవరు ఏం చెప్పినా ఒక పెద్ద కాసెప్ వచ్చేసింది ఇది ఎవరికీ తెలియదు నేను ఇప్పుడు చెప్తున్నాను ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అనండి తమిళనాడులో ఆయనకి అప్పుడే అరవై ఉంటుంది నాకైతే పతొమ్మిది పెద్ద కాసేపు వచ్చేసింది దట్ పర్సన్ నన్ను ఉంచుకున్నట్టు నాకు ఏదో ఇల్లు కొన్ని ఇచ్చినట్టు ఎక్కడో లండన్లో సంథింగ్ అన్ ఆల్ పెద్దగా అది అంటే ఇప్పుడు ఇప్పుడులాగే అది ఇట్స్ నాట్ నిజం అని ఉండాలి అవసరం లేదు స్వరస్యంగా ఉంటే ఇట్ విల్ స్ప్రెడ్ అలా ఎవరైనా వచ్చి నన్నే అడుగుతున్నారు పెద్ద నాకు సిఫార్సు చేయండి నాకు ఒక కాంట్రాక్ట్ ఇప్పించండి అంతా అడుగుతున్నారు ఎంత సిగ్గుగా ఉంటుంది నాకు ఎంత సిగ్గుగా ఉంటుంది ఆ టైంలో నా తోడు ఉన్నది నా ఫాదర్ సో నాకు దానివల్లనే పీక్లో ఉన్నప్పుడు పెళ్లి చేసి పంపించారు మై మదర్ ఇస్ నాట్ లైక్ మై ఫాదర్ అంత బ్రేవ్ కాదు షీ అంటే అ లాయర్ కదా ప్రతిరోజు అందరినీ కలిసి ఫేస్ ఫేస్ చేస్తున్నారు కదా షీ నోస్ హౌ పీపుల్ థింక్ సో ఇమ్మీడియట్లీ ఆ గాసప్ రాగానే నాకు వెతకడం మొదలు పెట్టారు టూ అండ్ హాఫ్ ఇయర్స్ లో పెళ్ళి చాలు చాలు నువ్వు నటించింది అల్లు లేకపోతే పెళ్ళి కాదు అవును కదా సో ఏదైతే ముందు భయపడ్డారో ఎవరైతే ఏ చేస్తారనుకున్నారో చేస్తారో అనుకున్నారో అవన్నీ వచ్చేసరికి ఇంటి దాకా వస్తున్నాయి కాన్ టేక్ ఇట్ ఇంకా ఆ టైంలో కాలేదు ఇంకా అండ్ హస్బెండ్ వైఫ్ నుంచి ఎలా అనిపించింది అప్పుడు దే డోన్ కేర్ పెద్దరికం అంటే పెద్దరికం అండి మనం ఎలా ఉన్నాము మన మనస్తత్వం ఎలా ఉందో అలాగే మనం అవతల వాళ్ళని అనుకుంటాము మా మైండ్లో చెత్త ఉందనుకోండి అందరూ చెత్తగానే మనకు కనిపిస్తారు మనం పెద్దరికత్వంతో ఉంటే అందరూ మనకి నిజాయితీతో కనిపిస్తారు మా ఇన్లాస్ అయితే పెద్దవాళ్ళు మా మా ఆయన అయితే ఈ సేవింగ్ లైవ్ హావ్ టు వరీ అబౌట్ దిస్ ఇవన్నిటిని పట్టించుకోవాల్సిన అవసరం గురించి వాళ్ళకి తెలుసండి యు నో వాట్ యు ఆర్ అండ్ మాకు కూడా తెలిసింది మీరు ఏంటి అనేది చాలా హిడెన్ థింగ్స్ అనేవి ఉన్నాయి అవన్నీ కూడా మీరు చెప్పారు థ్యాంక్ యూ సో మచ్ కస్తూరి గారు థ్యాంక్ యూ కవిత గారు ఆల్వేస్ ప్లేషర్ టాకింగ్ టి థ్యాంక్ యూ సో మచ్ అండి మీరు ఇలాగే కంటిన్యూ చేయండి ఇలాగే బోల్డ్ గా మాట్లాడండి నాకు ఒక మాట చెప్తాను కంక్లూడింగ్ లో మీరు అంతా చెప్పి ఇప్పుడు మీ కళ్ళలో ఏమొస్తుంది ఎగ్జాక్ట్లీ నేను అదే అనుకుంటున్నాను నవరసాలు అంటారు కదా అన్నీ ఉంటాయి అందులో హాస్యం ఉంటుంది భయం అనేది ఉంటుంది జాలి అనేది ఉంటుంది ప్రతిదీ కరుణ దగ్గర నుంచి అన్నీ నాకు కనిపించాయి ఇప్పుడు కస్తూరి గారిలో థ్యాంక్ యూ సో మచ్ అండి నిజంగా జస్ట్ బీ యూ మీరు అలాగే ఉండండి ఇలాగే కంటిన్యూ చేయండి ప్రతిదీ కూడా థ్యాంక్ యూ సో మచ్ బెస్ట్ విషెస్ టు యూ మోర్ పవర్ టు యూ అండి థ్యాంక్ యూ సో మచ్